హీరోని అందరు ఇష్టపడరు, కొంతమంది వ్యతిరేకత, ఆడేం యాక్టింగ్ అంటే ఒకడికి ఇష్టపడుతుంది, అలా ఒకడు ఒకడికి మనం ఫేవరెట్లు అయిపోతాం, ఒకరికి ఫ్యాన్ అయిపోతాం, ఆడి అన్ని చేస్తుంటాం. మనం ప్రవక్త గారి ఫ్యాన్లు అవ్వాలి. మనం స్టైల్ ఆఫ్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆ స్టైల్లో మన జీవితం గడపాలి. ఈ స్టైల్ అల్లాహకు ఇష్టమైనటువంటిది. ఆ స్టైల్లో జీవితం గడిపితేనే అల్లాహ్ మన జీవితాన్ని యాక్సెప్ట్ చేస్తాడు, అల్లాహ్ జీవితాన్ని అల్లాహ్ అంగీకరిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితాన్ని అవలంబించాలి. చేద్దాం ఇన్షాల్లాహ్. దాని తర్వాత రెండో మాట నమాజ్ చదవాలి. నమాజ్ విషయంలో చాలా బద్దకిస్తున్నాం మనం, చాలా బద్దకిస్తున్నాం. ఎన్ని యుగాల నుండి నమాజ్ గురించి వింటున్నాం, కానీ నమాజ్ని ఇప్పుడు దాకా మన జీవితంలో స్థాపించలేకపోయాం. హదీసు పుస్తకాల్లో మత గురువులు ఏం రాశారంటే, ప్రతి ఆజ్ఞ అల్లా తాలా, ప్రతి ఆజ్ఞ ఇస్లాం ధర్మానికి సంబంధించిన ప్రతి ఆజ్ఞ అల్లా భూమిపై అవతరింపజేశాడు. రోజా యొక్క ఆజ్ఞ భూమిపై, జకాత్ యొక్క ఆజ్ఞ భూమిపై, హజ్ యొక్క ఆజ్ఞ భూమిపై. దైవదూత వచ్చేవారు, దైవ ప్రవక్త గారికి చెప్పేవారు, ఆ ఆజ్ఞ ఆచరింపజేసేవారు. కానీ నమాజ్ యొక్క ఆజ్ఞ, నమాజు చదవమని చెప్పడానికి ప్రవక్త గారిని గగనయాత్ర చేయించాడు అల్లా తఆలా, ఆకాశాల ప్రయాణం చేయించాడు. ఏ ప్రవక్త కూడా ఏ ప్రవక్త కూడా మానవ దేహంతో ఆ అల్లా దగ్గరికి ఇప్పుడు దాకా ఏ ప్రవక్త వెళ్ళలా. ఒక్క ప్రవక్త, దైవ ప్రవక్త, అంతిమ ప్రవక్త, కడపటి ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా దగ్గరికి వెళ్ళారు. అక్కడ నుండి ఈ కానుక తీసుకొచ్చారు. ఈ మాటని బట్టి నమాజ్ యొక్క ప్రాధాన్యత, నమాజ్ యొక్క ఘనత, నమాజ్ యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవచ్చు మనం. ఏంటది? ఒక పిల్లవాడు పాస్ అయ్యాడు, జిల్లా ఫస్ట్ వచ్చాడు, గవర్నమెంట్ స్కూల్లో చదివి. ఆ పిల్లవాడిని స్టేజ్ ఏర్పాటు చేసి నలుగురిలో పిలిచి సత్కరించి గౌరవంగా ఆయన గురించి నీకు ముందు చదువు మేము చదివిస్తారని హామీలు ఇచ్చారు. ఎందుకు అలా చేశారు? ఆ కుర్రవాడికి జిల్లా ఫస్ట్ వస్తే ఇంటికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న ఎమ్మెల్యే, అక్కడ ఉన్న ఏంటంటే తన హెడ్ మాస్టర్ నలుగురు కలిసి వెళ్ళి బాగా చదివారా, చాలా ఎదురా, మాకు మంచి పేరు తీసుకొచ్చారని ఆడి గిఫ్ట్ ఇచ్చేయచ్చు కదా. పెద్ద స్టేజ్ ఏర్పాటు చేసి అందరి ముందు పిలిచి, ఇదిగో ఈ కుర్రవాడు జిల్లా ఫస్ట్ వచ్చాడండి, ప్రభుత్వ ప్రభుత్వ పఠ పాఠశాలలో చదివాడండి, వీడు జిల్లా ఫస్ట్ వచ్చాడని చెప్పి వాడిని నలుగురిలో ఎందుకు ప్రదర్శించారు? ఎందుకంటే వాడి గౌరవాన్ని పెంచడానికి, వాడి యొక్క విలువ పెంచడానికి నలుగురిలో ఏర్పాటు చేశారు అది, అంతేనా? అలాగ అల్లా తబారక వ తఆలా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆయనని తన గగనయాత్రకు పిలిచి అక్కడ ఈ నమాజ్ యొక్క ఘనతని ప్రజలకి తెలిసేలా చేయడానికి అల్లా అక్కడికి పిలిచారు. ఆయన పవిత్రమైనటువంటి ప్రవక్త గారు పవిత్రమైన ప్రదేశమైన అల్లా యొక్క సింహాసనం వద్దకు అల్లా తబారక వ తఆలా ఈ నమాజ్ని ఆయనకి ఇచ్చి పంపించారు. మనం ఆ నమాజ్ మన జీవితంలో మానేశాం. ఒక మాటని ఇందాక చెప్పారు కదా, ఒక మాటని నేను పదిసార్లు చెప్పాను, చేయండి బాబు అని చెప్పారు కదండి గురుగారు, ఎన్నిసార్లు చెప్తారు, చెప్పారు కదండి అంటాం. నేను ఒక మాటని పదిసార్లు చెప్తే అది ఇంపార్టెంట్ అని మీకు అనిపిస్తున్నప్పుడు అల్లా ఖురాన్లో ఏడు వందల సార్లు నమాజ్ గురించి ప్రస్తావిస్తే ఆ నమాజ్ మన జీవితంలో లేకపోతే మనం ఎలా సాఫల్యం పొందగలము, ఎలా సుఖపడగలము, ఎలా సాఫల్యం, ఎలా సక్సెస్ వస్తుంది ఒకసారి ఆలోచించండి.
సహాబాలు ఒంట్లో బాగాలేదు namaz చదువుతున్నారు, ప్రవక్త గారు ఒంట్లో బాగాలేదు namaz చదువుతున్నారు. మనకు నేర్పించారు అది. ఒక సహాబీ గారు వచ్చారు ప్రవక్త గారి దగ్గర, యా రసూలుల్లాహ్ నేను బహ్రైన్ దేశం వ్యాపారానికి వెళ్దాం అనుకుంటున్నాను. ప్రవక్త గారు అన్నారు namaz పడకరు జవాబు. ఏమన్నారు? ఏం తిన్నారా? namaz చదువుకుని వెళ్ళమన్నారు. మహాప్రవక్త గారు అల్లా తాలా తర్వాత మహాప్రవక్త గారి కన్నా గొప్పవారు ఎవరు లేరు. మహాప్రవక్త గారు ఏమనాలి? మనందరి ఆలోచన ఏంటండి? మహాప్రవక్త గారు ఏమనంటే, ఆహా నువ్వు వ్యాపారంకి వెళ్తున్నావు, పని చేయి, నీ ఎదురొత్తా నాకు, నేను ఎదురొత్తే నీకు తిరిగి ఉండదు వ్యాపారంలో, నీకు నేను దువా చేస్తా నాకు, నీకు దువా చేస్తే నీకు తిరుగులేదు అల్లా. ఏమన్నారు? ఏమన్నారు? namaz చదువుకునే మేలు జరుగుతుంది, అల్లా ముందు శిరస్సు వంచి వెళ్ళు, మేలు జరుగుతుంది. ఇంట్లోకి వెళ్తున్నావా namaz చదువుకో, ఇంటి లోపల జరిగే కీడు నుండి అల్లా నిన్ను రక్షిస్తాడు. ఇంటి బయటికి వెళ్తున్నావా namaz చదువుకుని వెళ్ళు, బయట జరగబోయే కీడు నుండి అల్లా నిన్ను రక్షిస్తాడు. అంటే నమాజు ద్వారా నువ్వు అల్లా యొక్క రక్షణ పొందుతావు, మేలు చేయబడుతుంది నీకు, నీకు కీడు నుండి అల్లా రక్షిస్తాడు namaz చదువుకునే. namaz అంటే మన దగ్గర వదిలేయటమే. పెళ్ళుంటే వదిలేసాం, జనాజా ఉంటే వదిలేసాం, ప్రయాణం ఉంటే వదిలేసాం, తలనొప్పి వదిలేసాం, పని ఎక్కువ అన్ని మానేయటమే. ఆబ్సెంట్లు ఎక్కువ ఉన్నాయి మన దాంట్లో, హాజరులు తక్కువ ఉన్నాయి. ఎలా పాస్ అవుతాం? ఓ స్కూల్లో ఎంతైనా కనీసం ఇంత ఇంత అటెండెన్స్ ఉండాలి. ఎన్నిసార్లు వాడు వచ్చాడని ఏముండాలి? అటెండెన్స్ ఉండాలి, హాజరు ఉండాలి. హాజరు పట్టిక చూశారు, వాడు నెలలో ఇరవై ఐదు రోజులు, నెలలో ముప్పై రోజులు జరిగింది స్కూలు, అందులో ఇరవై ఐదు రోజులు వచ్చాడు, ఐదు రోజులు పని. ఇక్కడ అన్ని ఆబ్సెంట్లే. ఇరవై ఐదు రోజులు సాహిబ్ గారు గాయబ్, ఐదు రోజులే ప్రజెంట్. ఎలా కుదురుతుంది? ఆ ఐదు రోజులు ఎప్పుడు? జుమ్మాకే. ఒక నెలకి నాలుగు జుమ్మాలు వస్తాయి, నాలుగు సార్లు వచ్చారు. ఎప్పుడో గుర్తుకొచ్చింది, ఏదో ఖాళీగా ఉంటే ఏదో బాధ వచ్చారు. పాస్ అవుతామా? పాస్ లేదు. కనీస పాస్ మార్కులు ముప్పై ఐదు రావాలి. అలా మనం కనీసం ఎన్నో కన్నా నమాజు జీవితంలో స్థాపించాలి కదా. ఐదు పూట్ల నమాజ్ జీవితంలో స్థాపించకుండా వేరే మార్గం లేదు మనకి. మనం స్థాపించాలి ఇన్షాల్లా. చదువుదాం ఇన్షాల్లా. అల్లాహు అక్బర్ కబీరా. మనం ఏమనుకుంటున్నామంటే, నాకు సమస్యలు ఉన్నాయండి గురుగారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, కష్టాలు ఉన్నాయండి బాబు, అవన్నీ తీరనివ్వండి. నమాజ్లో నిలబడి అంటే అన్నీ గుర్తుకొచ్చేస్తున్నాయి, అవన్నీ మెంటల కింద వచ్చేస్తున్నాండి బాబు, అందుకు namaz కొత్తలేదు, అన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న తర్వాత మనకు అప్పుడు వస్తానండి అంట. అవుతుంది?
సరే.
అవుదా?
ఇక లేదు.
ఎదుటిది అన్నీ క్లియర్ చేసుకుని వస్తా అంటున్నాం కదండి, రానంటలేదు కదా. అవి తీరవు, నువ్వు రావు. నువ్వు ఈరోజు నమాజు రాట్లా, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు ఈరోజు నమాజు రాట్లా, రేపు నీ జనాజా కూడా ఎవరు రారు. నువ్వు ఈ రోజు నమాజు రాట్లా, రేపు నీ జనాజా కూడా ఎవరు రారు. నువ్వు ఎవడో తెలియనప్పుడు ఎవరు వస్తారా? నీ బంధువులు వస్తారేమో పోలనైనా వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా తాగుబోతులు, సగం మంది బయట సగం మంది లోపల. దువా చేసేవాడు ఎవడో లేడు, పోయాడు పాపం, ఎదో వాళ్ళకి తప్పిందిలేండి, పాపం కొడుకు బాగాలేదట్లే లైఫ్లో, ఆడ కోడలు ఏదో ఏడిపించేసిందండి అని బయట సోది చెప్పుకుంటుంటారు. నీ శవం ఇక్కడ ఉంటది, నీ జనాజా namaz చదవడం కూడా ఎవడు రాడు. హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక జనాజాలో వంద మంది కూడబడి, ఒక జనాజాలో వంద మంది కూడబడి ఆ వంద మంది చెయ్యెత్తి అల్లా చనిపోయిన వాడి పాపాలు క్షమించు అంటే హదీసులో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ వంద మంది దువాని అల్లా అంగీకరించి ఆ చనిపోయినటువంటి వాడి పాపాన్ని క్షమిస్తారని అన్నారు. నువ్వు వంద మంది నీ జనాజాలో రావాలంటే నువ్వు నమాజుకు రావాలి కదా, నువ్వు వేడుకోవాలి కదా. అల్లా వాళ్ళ మనసుల్లో మాట వేసి నీ జనాజా రప్పిస్తాడు.
నీకు అవసరం లేక నీ ఇష్టం. నాకు ఎవ్వరు వద్దండి బాబు, బతుకున్నా నలుగురు కావాలి, చచ్చిపోయినా నలుగురు కావాలన్నారు. ఆ నలుగురిని సంపాదించుకో, నా డబ్బులు ఏం చేసుకుంటావా? ఎంత డబ్బు ఉంది, ఎక్కడ చస్తామో తెలుసా మనకి? ఏం చేస్తామో తెలుసా? కానీ నమాజీకి అలాంటివి ఉండదు. అది ఎక్కడ చేస్తాడో ఏముండదు. నమాజీ యొక్క గౌరవం వేరు ఉంటుంది, ఘనత వేరుగా ఉంటుంది, వాడి దర్జా వేరుగా ఉంటుంది, వాడి ప్రేమ అల్లా దగ్గర వేరుగా ఉంటుంది, వాడి స్థానం వేరుగా ఉంటుంది. వాడిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు, అయ్యో ఏంటి ఎంతమంది వచ్చారంటే నమాజీ. నమాజీగా మారాలి ఇన్షాల్లా. మారదామా?
అయ్యా సరే
ఎవరు మారతారు ఇన్షాల్లా? అల్లా మనందరినీ నమాజీలుగా తీర్చిదిద్దుగాక. సంకల్పం మనం చేస్తే ఎవరు మారుస్తారండి మస్తాన్ గారు? రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలెడదామా?
సరే.
సరే అంటున్నాడు మావాడు, గొడవ లేదు. రెండు వేల ఇరవై ఐదు నుంచి మొదలెడతానని అంటున్నాడు.
యా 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 యా
మంచోడో పెచ్చోడో కానీ ఇరవై ఐదు నుంచి అంటున్నాడు.
యా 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 చదవాలి.
ఈ రోజు నుంచి మొదలెట్టాలి ఇన్షాల్లా. మొదలెడదామా ఇన్షాల్లా? ఈ నమాజు ఈ యొక్క ఏదైతే ఇస్తమా అయిపోయిన తర్వాత నుంచి ఇన్షాల్లా చచ్చేదాకా ఏ ఒక్క పూట నమాజ్ మానటానికి నేను చావాలి తప్ప నమాజ్ మానటానికి వీల్లేదు.
లేదు.
చదువుతాం ఇన్షాల్లా.
సరే.
సంకల్పం చేయండి, అల్లా మారుస్తాడు ఇన్షాల్లా. చేద్దాం ఇన్షాల్లా.
సరే.
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అవసాన కాలంలో ఉన్నారు, నేలపై కాళ్ళు ఆనట్లేదు. ఇద్దరు సహాబాలకి బోటు తీసుకుని మసీదుకి వచ్చారు. అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు అన్హు ఎదురు కూర్చుంటే నమాజ్ చదివించమన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూబకర్ నమాజ్ పడవన్నారు, చదివించారు ఆయన. ఈ స్థితిలో ప్రవక్త గారి ఇంటికి మసీదుకి ఎంత తేడా తెలుసా? ఒక తడికి ఒకటే, అటు మసీ అటు ఇల్లు ఇటు మసీదు. ఆయన దువా చేయాలి, అల్లా నేను దీని పని చేసి అలిసిపోయాను అల్లా, నేను ఇంట్లో నమాజ్ చేసుకుంటాను రాలేకపోతాను అనొచ్చా? కానీ ప్రళయం దాకా వచ్చేటటువంటి మనలాంటి విశ్వాసులకి ఈ మాట నేర్పించారు ప్రవక్త గారు.
లేదు లేదు లేదు
ఈ స్థితిలో ఉన్నా సరే నమాజ్ మానటానికి
లేదు.
చదువుదాం ఇన్షాల్లా.
సరే.
దాంతోపాటు ఇన్షాల్లా విద్య నేర్చుకోవాలి.
సరే.
అల్లా యొక్క ఆధ్యాత్మిక విద్య, ధార్మిక విద్య నేర్చుకోవాలి. బేస్ పునాది, ఆ పునాది మన దగ్గర లేదు. సూర్య ఫాతిహాల తప్పులు, ఇన్నాతేనాల తప్పులు, కులవల్లా అంత మనం తెలుగు తెలుగు బ్యాచ్ కదా, తెలుగులో ఏమో ఒత్తులు పొల్లులు అన్ని తేడా ఉంటాయి. ఒక మాట ఇది అంటుంటే ఒక మాట అది అంటుంటాం. ఒక నమ ఒక జమాతలోకి వచ్చాడు, ఆడికేమో సూర్య ఫాతిహా నేర్పిస్తున్నాం. ఇయ్యాక నాబుదు ఇయ్యాక నస్తాయి, ఈ యొక్క మాటని చెప్పలేక యాకనాబుదు వాక నస్తాయి అంటున్నాడు. యాకనాబుదు వాక నస్తాయి అంటున్నాడు. ఏం చెప్తున్నాడు వాడికి అర్థం కావట్లా. మనం ఎప్పుడు సరి చేసుకుంటాం? ఒక చిన్న తప్పు మనలో ప్రపంచపరంగా వస్తే దాన్ని సరి చేసుకో. ఎవరైనా అంటాడు, ఎదురా మనం చెప్పా కదా మళ్ళీ అదే తప్పు ఏంటి చెయ్యి సరి చేసుకో, మనం చెప్పాం కదా మీ ఆవిడతలా ఉండొద్దు, అలా ఉంటే సంసారాలు కలవరా, సరి చేసుకుంటే సర్లేండి నా లోపల లోపల సరి చేసుకుంటాం, సరి చేసుకున్నాం. వ్యాపారం జరగట్లేదండి, అలా అలా మొత్తం కొట్టంతా మూసేసిందిరా, అలా చేస్తే సరవదురా, దాన్ని సరి చేసుకున్నాం. నీ నమాజులో సూరాన్ని నువ్వు సరి చెయ్యకపోతే, ఆ నమాజులు అంగీకరించబడకపోతే నీ దువాలు ఎలా అంగీకరించబడతాయి? నమాజ్ని నేర్చుకుని అన్నారు ప్రవక్త గారు. నమాజ్ నేను ఎలా చదువుతున్నా అలా చదవమన్నారు ప్రవక్త గారు. నమాజ్ని నిష్ఠాపూర్వకంగా చదవాలి. రెండు రకాల నమాజ్ చదివితే మన దువాలు అంగీకరించబడాలి. అలాంటి నమాజ్ మనం నేర్చుకోవాలి. ఇన్షాల్లా.